Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజైతే మనము చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ రోజు ఒక్క లడ్డు తింటే చాలా మంచిదన్నమాట. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికోసం మనము ప్యాన్లో అయితే జీడిపప్పు, అలాగే బాదం పప్పు, కొంచెం పిస్తా, దీన్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇది దోరగా వేగిన తర్వాత ఇందులోకి గుమ్మడి గింజలు, అలాగే మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, రకరకాల డ్రై ఫ్రూట్స్, కొన్ని గుమ్మడి గింజలు, కుసుమల గింజలు, ఇవన్నీ ఇట్లా మనకి అవైలబుల్ ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని కొంచెం దోరగా లైట్గా వేయించేసుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఆల్రెడీ ఒకసారి కడిగి వాటిని ఎండలో ఆరబెట్టుకున్నటువంటి నువ్వులండి, వీటిని కూడా వేసేసి దోరగా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనము చిన్న మంట మీద చేసుకుంటే మనకి ఇది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు చిన్న మంట మీదనే ట్రై చేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనము దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని అయితే మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. దీనికి పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఏ కప్పుతో అయితే మనకి పిండి మిక్సీలో వేసుకున్న పిండి ఉంటుందో అదే కప్పుతో సేమ్ క్వాంటిటీలో బెల్లం అయితే తీసుకుంటున్నానండి. మీరు ఒకవేళ స్వీట్ తక్కువ లైక్ చేస్తే ఒక కప్పు తక్కువ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. దీన్ని బెల్లాన్ని తురుముకుని దాంట్లో నుంచి మొత్తం మనం మిక్సీ చేసుకున్న పొడిలోకి కలుపుకొని ఒకసారి ఈవెన్గా మళ్ళీ గ్రైండ్ అయితే చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి టేస్ట్ కోసం కొంచెం నెయ్యి, అలాగే వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని అన్నిటినీ కలిపి ఈవెన్గా అయితే దీన్ని కలిపి పెట్టుకోవాలి. మీరు ఒకవేళ కొబ్బరి ఫ్లేవర్ లైక్ చేస్తే కొబ్బరి తురుము కూడా ఇందులోకి చాలా బాగుంటుందండి. దీన్ని ఇలా మనం చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ప్రతిరోజు పిల్లలకి రోజు ఒకటి చొప్పున ఈ లడ్డూని కనుక మనము ఇచ్చామనుకో, ఎముకల బలానికి కానీ ఎదుగుదలకి కానీ మనకి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఎంత హెల్ప్ చేస్తుంది అంటే ఇది ఆరోగ్యానికి అంత మంచిదన్నమాట. తప్పకుండా మీరు కూడా ఈ లడ్డూని ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Thank you.